కార్తీక మాసం అన్ని మాసాల్లో కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి మాసం. సహజంగా ఈ మాసాలు ఎట్లా ఏర్పడతాయి అనేటువంటిది ఒక చిన్న విశ్లేషణ చెప్పి వారు నాకు తక్కువ సమయం ఇచ్చారు కాబట్టి క్లుప్తంగా మాట్లాడి ముగిస్తాను. సహజంగా ప్రతి నెల కూడా చైత్రం లగాయతు, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం ఇట్లా అన్నీ కూడా మాసాలు అన్నీ కూడా మొదలయ్యేటప్పుడు ఎట్లా మొదలయ్యవుతాయో మనందరికీ తెలిసిన విషయమే, కానీ మనం పరిశీలన చేయం. పౌర్ణమి ముందు ముందు రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రంతో ఆ మాసం ఏర్పడుతుంది. అంటే చైత్ర మాసం ఉన్నదనుకోండి, చిత్తా నక్షత్రం పౌర్ణమికి ముందు రోజు కానీ పౌర్ణమి రోజు కానీ చిత్తా నక్షత్రం ఉంటే చైత్ర మాసం ఏర్పడుతుంది. అదేవిధంగా వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రం పౌర్ణమి ముందు రోజు ఉంటే అట్లా వైశాఖ మాసం ఏర్పడుతుంది. అదేవిధంగా కార్తీక మాసం పరమ పవిత్రంగా మనం భావిస్తున్నటువంటి కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు రోజు లేదా పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం ఉంటే ఇది కార్తీక మాసం అవుతుంది. చాలా గొప్ప విషయం. మాసాలన్నింటిలో కూడా పరమ పవిత్రమైనటువంటి మాసం కార్తీక మాసం అనుకున్నాం. ఎందుకయ్యా అంటే ఈ మాసం కృతికా నక్షత్రంతో కూడినటువంటిది కాబట్టి. కృతికా నక్షత్రం ఏంటయ్యా అంటే శరవణ భవుడు, కృతికా స్వరూపుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కార్తికేయుడుగా పిలువబడేటువంటి గొప్ప విషయం అంతా కూడా ఈ మాసంలోనే ఉంటుంది. ఆయన స్వరూపమే అగ్నితత్వంతో కూడినటువంటి అగ్నిస్వరూపుడు ఆయన. అందుకనే ఈ కార్తీక మాసం అంతా కూడా దీపాలతోటి మనం ఉత్సవం చేసుకుంటాం. కార్తీకం అనంగానే మనకు కనిపించేది ఏమిటయ్యా అంటే స్నానం, దీపం, ఉపవాసం, ఈ మూడే కనిపించేది. స్నానం చేస్తుంటారు ఇవాళ చాలామంది కార్తీక మాసంలో. అంటే ఆచరించేటువంటి వాళ్ళందరూ పక్కన పెడితే ఉదయం పదింటికో పదకొండింటికో చేసేవాళ్ళు ఉంటారు. అవన్నీ రాక్షస స్నానాలు అవుతాయి. సూర్యోదయానికి ముందే బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి, అంటే ఒక గంట పన్నెండు నిమిషాల ముందు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి దీపారాధన చేస్తే ప్రాతకాలంలో సూర్యోదయంతో పాటు చేసేటువంటి దీపార్చనంతా కూడా మహావిష్ణువుకు చెందుతుంది. పగటి కాలంలో చేసేటువంటి దీపాలన్నీ కూడా పరమేశ్వరుడికి చెందుతాయి. సాయం సంధ్యల్లో చేసేటువంటి దీపాలంతా కూడా మహాలక్ష్మి, మహాలలితా స్వరూపం పార్వతీ అమ్మవారికి చెందుతాయి. అంతా కూడా శక్తికి సంబంధించినటువంటి ఆరాధన సాయం సంధ్యా దీపాలన్నీ కూడా. రాత్రిపూట అంటే ఎప్పుడైతే సూర్యాస్తమయం అయిన తర్వాత రాత్రిపూట దీపారాధన చేస్తామో అవన్నీ కూడా ఈ కార్తీక మాసానికి అధిపతి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెందుతాయి.
అసలు దీపం ఎందుకు చేయాలి? ఇవాళ మన నాగేశ్వరరావు గారు ఇంత అత్యంత వైభవపేతంగా ఈ దీపోత్సవాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అసలు దీపం ఎందుకు చేయాలి, కార్తీక మాసంలో దీపం ఏంటనేటువంటి విశ్లేషణ మనం చేస్తుంటాం, కానీ అందరికీ వస్తూనే ఉంటుంది. కార్తీక మాసంలో దీపార్చనకి మించినది లేదు అనేదానికి ఏంటంటే, ముందుగానే ఆశ్వీజ మాసంలోనే బహుళ త్రయోదశి రోజు ధన త్రయోదశి అంటాం మనం. ఆ రోజున దీపాలు రెండు దీపాలు పెడతాం, యమదీపాలు అని చెప్పేసి. ద్వారానికి అటువైపున ఒక దీపం, ఇటువైపు ఒక దీపం, రెండు దీపాలు పెట్టి ధనత్రయోదశి రోజున దీపార్చన చేస్తాం. వాటిని యమదీపం అంటాం మనం అంతా కూడా. ఆ రోజునే మొదలవుతుంది. ఆ తర్వాత నరక చతుర్దశికి దీపార్చన చేస్తాం. అమావాస్య అయితే మహాపండగగా చేస్తాం నరక చతుర్దశి, అట్లాగే దీపావళి అమావాస్య. ఈ అదిగో అక్కడి నుంచి ప్రారంభమవుతోంది. పాడ్యమి నుంచి సంకల్పం చేసుకొని స్నానము, దీపము, ఉపవాసాధన, అట్లాగే దైవారాధన. కార్తీక మాసంలో దీపాలు ఏంటయ్యా అంటే, మనం దీపం వెలిగించి దామోదరుడికి చూపిస్తాం, దామోదరాయ నమః అంటాం ఒక దీపాన్ని వెలిగించి. అట్లాగే పరమేశ్వరుడికి త్రయంబకాయ నమః అని చెప్పేసి ఇంకో దీపాన్ని వెలిగిస్తాం. మరి అట్లా దీపార్చన చేస్తున్నటువంటి సందర్భంలో అసలు ఈ దీపాలు ఎందుకు చేయాలనేటువంటి దాంట్లోనే మొట్టమొదటి కొన్ని విషయాలు మనం ముచ్చటించుకుందాం. మొట్టమొదట కార్తీక మాసం ప్రారంభమైన రెండవ రోజునే భగినీ హస్త భోజనం అంటాం మనం. అంటే తోబుట్టు చేత భోజనం చేయాలి ఆ రోజున మనం. భగినీ హస్త భోజనం ఏంటి, ఎందుకు అనేది క్లుప్తంగా ఒక రెండు మూడు వాక్యాలు చెప్తా. మనకి ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి, ఆయనకి సంబంధించినటువంటి సంతానమే యమధర్మరాజు. యమధర్మరాజుకి తోబుట్టువు ఎవరయ్యా అంటే యమున, యమునా నది. సహజంగా ఆడపిల్లల మనస్తత్వం ఒకసారి మనం ముచ్చటించుకుందాం. ఆడపిల్లలు పెళ్లి కాకముందు అన్నగారితోటి, అట్లాగే తమ్ముడితోటో, లేకపోతే అక్కగారైతే తమ్ముడితోటో ఈ రకంగా కలిసిమెలిసి ఆడుకుంటూ పోట్లాడుకుంటూ బాల్యం అంతా కూడా గడుపుకుంటూ వెళ్తాం. వివాహాలైన ఆడపిల్ల అత్తగారింటికి వెళ్తుంది, అట్లాగే మగపిల్లవాడు కూడా సంసార బాధ్యతల్లో పడతాడు. ఎవరి కర్మల్లో వాళ్ళంతా కూడా ఒత్తిడిగా ఉండిపోతారు. అప్పుడప్పుడు అనిపిస్తుంది, చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకున్నాం కదా, మా చెల్లెలు పిలవలేదే, మా అక్కయ్య పిలవలేదే అనిపిస్తుంది. అట్లాగే అన్నయ్య గారింటికి వెళ్తే బాగుండే అనిపిస్తుంది చెల్లెలకి. ఇదిగో మొట్టమొదటిసారి మన యమునమ్మకి కూడా అనిపించిందట, ఒక్కసారి అన్నయ్యని పిలిస్తే బాగుంటుందేమో, ఇంటికి పిలిచి భోజనం పెడితే బాగుంటుందేమో అని చెప్పేసి పిలవనే పిలిచింది. అన్నయ్య ఒకసారి మా ఇంటికి రండి, వచ్చి భోజనం చేసి మా ఆతిథ్యం తీసుకుని వెళ్ళవయ్యా, నువ్వు ఎప్పుడు నీ పనులేనా అని చెప్పేసి యమున నది తల్లిగా కొలుస్తాం మనం. నదీమ తల్లులందరూ కూడా మనకు తల్లులే. ఆవిడ ఎప్పుడైతే పిలిచిందో, ఈయన సామాన్యుడా, ఖాళీగా ఉంటాడా, రోజు ఎంతమందిని వాళ్ళ కర్మఫలం అయిపోతుందో వాళ్ళందరినీ కూడా పడవేసే పనిలోనే ఉంటాడు ఈయన, వాళ్ళకి కర్మ తుంచేయడమే ఈయన పని.